ప్రత్యర్థిగానే చూస్తారా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు? కొత్త తలనొప్పి అవుతుందా?
షర్మిలను అసలు లెక్క తీసుకోడు ఆయన. ఎందుకంటే ఆవిడొచ్చి సాధించేదేం లేదు, ఆయన ఓడగొట్టేదేం లేదు, ఆయన అసలు పోటీనే కాదు ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే గీతే ఏంటి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలుగుదేశానికి పోయే ఓట్లు కొంత చీలుస్తారు.
హ్మ్. హ్మ్.
అది అనుకున్నారనుకోండి, తెలుగుదేశం అనుకూల మీడియాను తొక్కేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అనుకుంటే కనుక
హ్మ్. హ్మ్. రేపొద్దున్న ఒకవేళ రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో జరిగినట్టు ఒక మహాకూటమి లాంటిది ఏమైనా చూసే అవకాశం ఉంటుందా ఏపీలో?
నాకైతే అట్లాగేం కనిపించట్లేదు,
నిజంగా కాంగ్రెస్ కనుక మళ్ళీ బరిలోకి దిగి మీరు అన్నట్టు పోనీ వన్ సెవెంటీ ఫైవ్ పెట్టకపోయినా ఎంతో కొంతమంది అభ్యర్థులను పెట్టే పరిస్థితి వస్తే ఒక మహాకూటమి తయారవుదా?
ఏముండదు. కా అయితే గీతే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి కట్టచ్చు, అవకాశం ఉంది.
ఓకే.
లేదు అంటే కనుక తెలుగుదేశం, జనసేన, కమ్యూనిస్టులు కూటమి కట్టచ్చు. కాంగ్రెస్ని కలుపుకుని కూటమి పెట్టడం అనేటువంటిది ఇంపాసిబుల్.
అంటే బీజేపీ ఉంటే కుదరదేమో. బీజేపీతో
బీజేపీ లేకపోయినా కమ్యూనిస్టులు కూడా కాంగ్రెస్ని కూడా కలుపుకోవచ్చు కదా.
అవును.
అది ఎవరు కలుపుకుంటే అది ఆత్మహత్య సదృశ్యం.
హ్మ్.
అప్పుడు రెండో వాళ్ళకు ఒక వెసులుబాటు ఇచ్చినట్టు, అప్పుడు ఖచ్చితంగా దూకుడుగా వెళ్తుంది వైసీపీ.
హ్మ్. హ్మ్.
రాష్ట్రాన్ని నాశనం చేశారు, ఆ రోజున చీట చీకట్లో చిదంబరంతో ఒప్పందం చేసుకున్నారు, ఇప్పుడు చూసారా అంటారు.
హ్మ్. అన్న మీద కోపంతోనే రావాలా ఆమె, లేదంటే ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం ఏపీకి రావాలా?
నాకు తెలిసి గిడుగు రుద్రరాజు కూడా మీడియాలో ప్రచారం కోసం మాట్లాడుంటారు, కానీ నేను విన్నదైతే మాత్రం షర్మిల ఆంధ్రాలో వస్తానని అనలేదు, వద్దని చెప్పింది.
హ్మ్. హ్మ్. ఆమె అనలేదులే.
వీళ్ళు వస్తే స్వాగతిస్తామంటున్నారు.
హ్మ్.
ఆవిడికి ఇక రాజకీయ భవిష్యత్తు లేదు కాబట్టి వస్తుందని నమ్ముతున్నారు, అంతే తప్పించి ఆమె స్టేట్మెంట్ ఇచ్చేందాకా కూడా ఇందులో నమ్మకం అనేటువంటిది ఫిఫ్టీ ఫిఫ్టీ.
అదే అవును. అంటే ఒకవేళ వస్తే ఆమె రాజకీయ భవిష్యత్తు ఇక్కడ స్టార్ట్ అవుతుందా అంటున్నాను. తెలంగాణలో ఇక లేనట్టే ఇక్కడ స్టార్ట్ టూ.
అదేనండి, కాంగ్రెస్ పార్టీలో ఇక్కడికి వస్తే భవిష్యత్తు కాదు, శూన్యం అవుతుంది.
హ్మ్.
ఎందుకని రేపేమీ రాదు.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తుంది ఆవిడ?
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఒక్కసారిగా దెబ్బతిన్నటువంటి వాళ్ళు ఎవరు?
హ్మ్.
షర్మిల.
హ్మ్.
ఎందుకని అనవసరంగా చివరిలో ఎటు కాకుండా చేసుకున్నటువంటి.
హ్మ్.
రేపు పొద్దున ఆంధ్రాలో అయిపోయింది అనుకోండి, ఇక ఇప్పటిదాకా షర్మిల తోపు పుడింగి అనుకునేటువంటి ఫీలింగ్ పోతుంది ఇక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు.